ఘనంగా సోమవతి అమావాస్య పూజలు. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో శ్రావణమాసపు చివరి రోజు చివరి సోమవారం మరియు సోమవతి అమావాస్య సందర్భంగా ఆలయంలో ప్రత్యేక సత్సంగం, భజనలు, పూజలు, భక్తులు రావి చెట్టు ప్రదక్షిణలు. శ్రావణ మాసపు చివరి రోజు సందడి కనిపించింది. ఉదయం నుంచే భక్తులు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం కనిపించింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
శంకర మహాదేవ యద్యద్విభూతిమచ్చత్వం శ్రీమదోచితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా. శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శివ శంకర శివ శంకర శంభో. శివ శంకర మహాదేవ మత్కర్మ కృత్మత్తరమః
మా సంగవర్జిత
నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
చేతులెత్తి మొక్కాలి తనివి తీరా, అమ్మ ఆశీస్సులు పొందాలి ఆరాధించి. మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అమ్మ లేకుంటే ఆ బ్రహ్మే లేడా లోకమేనా.
అమ్మ
పూజ మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అమ్మల కన్నా అమ్మను మనము ఆరాధిద్దాము, శుద్ధితో అందరము అర్చన చేద్దాము.
అమ్మల కన్నా అమ్మను మనము ఆరాధిద్దాము, ఆత్మశుద్ధితో అందరము అర్చన చేద్దాము.
ఆది పరాశక్తి అమ్మవారికి హారతులిద్దాము, అందరి జనుల ఆనందమును ఆకాంక్షిద్దాము.
జై సంతుష్ట సతతం యోగి యథా దృఢ నిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః మే ప్రియః. బోలో బోలో సచల్ బోలో ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మందరాజులను దోచిన దానా నాగతి నీదే అని
శ్రీపాద వికాసుడని రాజకుమిరాజు ఘనాయించినావు సుజనుల
కాబట్టి తప్పకుండా నవరాత్ర దీక్షలు మన జగదాలయంలో గత ఇరవై మూడు సంవత్సరముల నుంచి గణేష మాలాధారణ శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో జరుగుతున్నవి. తప్పకుండా ఎక్కడైనా జగదాలయంలో కానీ ఎక్కడైనా కానీ గణేష ఉత్సవాలు నిర్వహించే గణేష మండపాల యాజమాన్యం అందరూ కూడా తప్పకుండా దీక్ష తీసుకోండి. దీక్షలు మన లక్ష్మీ గణేష మందిరంలో శనివారం రోజు వినాయక చవితి రోజు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది.
అందించినటువంటి ఏదైతే వారు మాకు మార్గనిర్దేశం చేసిలో అటువంటి మార్గనిర్దేశం ప్రకారం ఈ దేవాలయ కమిటీగా మేము మట్టి గణపతిని చేస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు అదే ఒక ఒరవడి కొనసాగిస్తూ భక్తులతో, మాతలతో, వివిధ దేవాలయ కమిటీ సభ్యులతో మరియు ఎంతో మంది యొక్క భక్తులు పార్వత్యంతో అటువంటి కార్యక్రమం ఈనాటి వరకు. అందులో భాగంగా ఈ శనివారం రోజున ఆ కార్యక్రమము ఎంతో ఘనంగా చేస్తాము. దానికి సంబంధించి మీరందరూ మీ వంతు సేవారూపేణ ప్రతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా భక్తులందరినీ ప్రార్థిస్తున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వేదమాత గాయత్రి మాతా కీ జై.
మాతాజీ గోహత్య. ఓం శ్రీ స్వామి జై గురుదత్త, జై మార్కండేయ.
జై గురుదత్త, జై మార్కండేయ.
నేటి ప్రదాత రైలు పోతినాయుడు భవానీ దంపతులకు స్వామివారి తీర్థవస్త్రాన్ని అందించవలసిందిగా ప్రధాన కార్యదర్శి రామరాజు గారు కోరుతున్నాం. అలాగే
మార్కండేయ మందిర మహదేవా త్రిభువన పద్మ శివ మహేశ్వర శివ మహేశ్వర యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ వాసుదేవ నమోస్తుతే. సర్గమయ తమసో మా జ్యోతిర్గమయ.
జయ మార్కండేయ. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎంతో సుదినం, సోమవతి అమావాస్య. అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ అంటారు. ఈరోజు ఎంతో సుదినం. మన భక్త మార్కండేయ దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు వస్తున్నారు. జయ మార్కండేయ.